Hi hello friends, welcome back to my channel. ఇవాళ అయితే ఇంట్లో ఈజీగా రోజ్ కుకీస్ ఎలా చేయాలో చూపిస్తానండి. అదే అండి, మన గులాబ్ పూలు చేసుకుంటాం కదా పిండి వంటలు, మరి ఆ రెసిపీ ఈరోజే ఎలా ఈజీగా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ బియ్యం పిండికి పావు కప్ మైదా పిండి అండి. పావు కప్ పంచదార పొడి. ఈ పంచదార పొడిని మనం మిక్సీ పట్టుకునేటప్పుడు రెండు యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. హాఫ్ కప్ పిండి తీసుకున్నాం కాబట్టి కొబ్బరి పాలు కూడా హాఫ్ కప్ వేసుకుంటున్నానండి. పావు కప్ నార్మల్ వాటర్ వేసుకొని కలుపుకుందాము. బియ్య పిండి కాబట్టి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. విస్కర్ యూస్ చేసుకుంటే బాగా ఉంటుంది. మ్యాక్సిమం ఉండలు అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. కన్సిస్టెన్సీ అయితే ఈ రకంగా ఉండాలండి. లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా. ఒకవేళ మీకు ఎక్కువ లమ్స్ ఉన్నట్టు అనిపిస్తే జల్లెడతో స్ట్రైన్ చేసుకోవచ్చండి. ఒక పెద్ద కడాయి అయితే పెట్టుకొని దాంట్లో వన్ కేజీ ఆయిల్ వేసుకున్నానండి. ఇంకా దీంట్లోనే గులాబీ గుత్తులు కూడా మనం వేడి చేసుకోవడానికి అయితే పెట్టుకున్నానండి. ప్రీహీట్ అవ్వాలి కదా ఇవి. ఈ రకంగా గుత్తులు అనేవి బాగా హీట్ అవ్వాలండి. వన్స్ ఇవి హీట్ అయిన తర్వాత అయితే పిండిలో డిప్ చేసుకోవాలి. సేమ్ ఇదే రకంగా దీన్ని కూడా మనం పిండిలో డిప్ చేసుకుందాము. ఫుల్గా కాకుండా త్రీ బై ఫోర్త్ వరకు డిప్ చేసుకోవాలండి. ఆయిల్లో వన్ ఆర్ టూ సెకండ్స్ అలానే ఉంచితే అవే విడిపోతాయి.
ఇదిగోండి, ఇలా వేగితే సరిపోతాయి. ఫస్ట్ మెత్తగానే ఉంటాయండి, కొంచెం చల్లారాకైతే ఇవి క్రిస్పీగా మారుతాయి. ఇక నేనైతే సెకండ్ది కూడా వేసేసుకున్నాను. స్టార్టింగ్లో వన్ ఆర్ టూ అయితే పాడవుతాయండి, తర్వాత మనకు నెమ్మ నెమ్మదిగా బాగా వస్తాయి. చూసారు కదా, షేప్ అయితే చక్కగా కుదిరింది. ఇదైతే ఒక సైడ్ కాలింది కదండి, ఇంకో సైడ్ టర్న్ చేసి కాల్చుకుందాము. స్లోగా వేగినవి అయితే తీసేసుకుంటూ ఇంకోటి ఇంకోటి వేసుకోవాలండి ఇలానే. ఈ అచ్చులు అనేవి మనకి నాన్ స్టిక్లో కూడా దొరుకుతాయండి. ఎవరైనా కొనాలి అనుకుంటే అవి ప్రిఫర్ చేయండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇవైతే మా ఇంట్లో ఐరన్ ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను, కొంచెం కష్టంగానే ఉంటాయి. చూసారు కదా, ఇదిగోండి చూసారు కదా, మనం వేసుకున్న హాఫ్ కప్కి అయితే మనకి ఒక ఫిఫ్టీ అచ్చులు అయితే వచ్చాయండి. రోజ్ కుకీస్ ఒక ఫిఫ్టీ వచ్చాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. షేప్స్ అయితే మనకు కరెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.